Hi friends, welcome back to my channel. ఈరోజు మనం స్వీట్ పొటాటో పులుసు ఎలా చేయాలో తెలుసుకుందామా. ముందుగా స్వీట్ పొటాటోని బాగా కడిగి తర్వాత పీసెస్ కట్ చేసుకోండి, పెద్ద ముక్కలే చేసుకోండి. తర్వాత ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పు వేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న స్వీట్ పొటాటో ఇంతింత పెద్ద పీసెసే ఉండాలి. ఇలా ఫ్రై అవ్వాలి, కొంచెం బాగా పచ్చివాసన పోయినంత వరకు రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం దీనికి ఒక టొమాటో సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత టొమాటోస్ మనం దుంప బాగా స్మాష్ అవ్వకూడదు, అందుకనే రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని టొమాటోస్ మగ్గాలి కదా, అందుకు రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇందులో కొంచెము పసుపు, తగినంత కారం వేసుకోండి. వేసుకొని అది ఫ్రై అవ్వనివ్వాలి. టొమాటో వాటర్ పోయాలి కదా, అందుకు ఫ్రై అయిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఇలా జ్యూస్ లాగా చేసుకొని మనం ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకొని ఇది బాగా మరగనివ్వాలి. దగ్గర అయినంత వరకు నేను చూపిస్తాను, ఆ విధంగా దగ్గర అవ్వాలి. తర్వాత కారం ఎక్కువ తినేవాళ్ళు మాత్రం కొంచెం కారం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే స్వీట్ పొటాటోలో స్వీట్ ఎక్కువ ఉంటుంది కదా, అందుకనే కారం తినేవాళ్ళు కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. అప్పుడు కట్టా మిట్టా లాగా చాలా బాగుంటుంది పులుసు. అన్నం వేడి అన్నంతో పులుసు వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. Thank you for watching friends. Comment చేయండి ఎలా ఉందో, like చేయండి, share చేయండి, subscribe చేయండి.